మనసుంటే మార్గం ఉంటుంది అని పెద్దలు అంటూ ఉంటారు. చేయాలనే తపన ఉండాలే గాని ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనైనా అనుకున్నది చేసేయొచ్చు. ఇందుకు నిదర్శనంగా మన కళ్ళ ముందు అనేక సంఘటనలు చోటు చేసుకోవడం చూస్తూనే ఉంటాం. ఇలాంటి విచిత్ర సంఘటనలకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతూ ఉంటాయి. తాజాగా ఇలాంటి వీడియో ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతోంది. కొందరు కార్మికులు పనిచేస్తున్న ప్రాంతంలో నిప్పు లేకున్నా కూడా టీ తయారు చేయడం చూసి అంతా అవాక్కవుతున్నారు. ఈ వీడియో చూసిన వారంతా కూడా మనసుంటే మార్గం ఉంటుందంటే ఇదేనేమో అంటూ కమెంట్లు చేస్తూ ఉన్నారు. సోషల్ మీడియాలో ఓ వీడియో తెగ వైరల్ అవుతోంది. కొంతమంది కార్మికులు ఓ ప్రాంతంలో వెల్డింగ్ పనులు చేస్తూ ఉంటారు. సాధారణంగా పనిచేస్తున్న సమయంలో రిలీఫ్ కోసం చాలా మంది టీ తాగడం సర్వసాధారణమే. అలాగే వీళ్లకు కూడా టీ తాగాలని అనిపించింది. అందుకు అవసరమైన పాత్ర, పాలు, టీ పొడి, చక్కెర ఇలా అన్నీ ఉన్నాయి. కానీ పాలను వేడి చేసేందుకు కట్టెలు, పొయ్యి మాత్రం లేవు. అయినా సరే టీ తాగాలని వారంతా ఫిక్స్ అయిపోయారు. ఈ క్రమంలో చివరికి వారి చేతిలోని వెల్డింగ్ హ్యాండిల్ను చూడగానే వారికి ఓ ఐడియా వచ్చింది. దాంతోనే టీ ఎందుకు తయారు చేయకూడదు అని అనుకున్నారు. అనుకున్నదే తడవుగా పాలు, టీ పొడి, చక్కెర మిక్స్ చేసిన పాత్రను ఇనుప రేకుపై పెట్టి వెల్డింగ్ చేసే హ్యాండిల్తో వేడి చేసేశారు. ఇలా కొద్దిసేపు పట్టుకోగానే టీ తయారైపోతుంది. ఇలా కట్టెలు, పొయ్యి, మంట లేకుండానే టీ తయారు చేశాడనమాట. కాగా ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. దీనిపై నెటిజన్లు వివిధ రకాలుగా స్పందిస్తూ ఉన్నారు. వెల్డింగ్ హ్యాండిల్తో టీ తయారు ఐడియా మామూలుగా లేదుగా అంటూ కొందరు, ఎలా వస్తాయో ఇలాంటి ఐడియాలు అంటూ మరికొందరు, వివిధ రకాల ఎమోజీలతో ఇంకొందరు కమెంట్లు చేస్తున్నారు.